జోయాస్ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన సాధ్యం హెయిర్ కేర్ ప్రపంచంలో ఏ హెయిర్ ఆయిల్ కాంపిటేటివ్ కాదు ఎందుకు అంటే మా రిజల్ట్ అట్లా ఉన్నాయి అసలు మీరు జుట్టు ఎందుకు పుడుతుంది మీరు తెలుసుకోకుండా ఆయిల్ రాస్తే షాంపూ రాస్తే ఏమి ఉపయోగం అండి మీకు జుట్టు కావాలి జుట్టు బారుగా పెరగాలి ఒత్తుగా పెరగాలి జోయాస్ హెయిర్ కేర్ ఆయిల్ మూలన మంచి ఫలితాలు పొందాయి వెల్కమ్ టు ఐ డ్రీమ్ నా పేరు నుంపిణి ఈ రోజుల్లో ఎవరికైనా సరే ఆస్తి అంటే ఏంటి మంచి అందమైన ఒత్తైన జుట్టు ఉండటం ఈ రోజు నాతో పాటు జోయాస్ హెయిర్ కేర్ ఆయిల్ ఉంది ఎవరైనా వాడొచ్చా వాడితే ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయి ఎలాంటి అవుట్పుట్ ఉంటాయి ఇవన్నీ కూడా డిస్కస్ చేద్దాం ఈ రోజు మనతో పాటు ఉన్నారు రుద్ర ఆయుర్వేదిక్ నుండి దాసరి వెంకట జయరాం ప్రసాద్ గారు ఆయనతో మాట్లాడదాం అన్ని విషయాలు తెలుసుకుందాం హలో సార్ నమస్కారం సార్ చెప్పండి సార్ అందరికి వాడొచ్చు ఎందుకంటే ఆయిల్ చూస్తుంటే చాలా అసలు ఓపెన్ చేసి అలా చూస్తుంటేనే మంచి సువాసన వస్తుంది ఆ హెర్బల్ ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా బాగా వేసినట్టుగా కనిపిస్తుంది ఏంటి అసలు దీని గురించి సముద్రంలో మనం మద్దం చేసే అమృతం పుట్టింది అలాగే ఇరవై ఏడు వనమూలికలను మేము మద్దనం చేసి చేస్తే ఈ జోయాస్ ఎయిర్ ఆయిల్ పుట్టింది ఇప్పుడు జోయాస్ ఎయిర్ ఆయిల్ మనం భారతదేశంలో దొరికే అద్భుతమైన ఇంగ్రీడియంట్స్ని మేము మ్యాచ్ చేసి ఇరవై ఏడు ఇంగ్రీడియంట్స్ మ్యాచ్ చేసి దీన్ని తయారు చేయటం మా పద్ధతిలో ఎవ్వరూ లేరు ఎందుకంటే మేము దాన్ని పురాతన ఆయుర్వేద గ్రంథాలు మదించి మా దగ్గర ఉన్న టెక్నికల్గా డాక్టర్ టీముతో చేసి గత పదిహేను సంవత్సరాల నుండి మేము దీన్ని అమ్ముతున్నాము మేము దీని ద్వారా నైంటీ ఫైవ్ రిపీటెడ్ ఆర్డర్స్ ఉన్నాయి తెలుగు తెలుగు రాష్ట్రాల్లో లక్షల మంది ఉన్నారు అలాగే ఇరవై దేశాల్లో ప్రజలు ఇక్కడి నుంచి తీసుకెళ్తారు ఓకే దీనికి కారణం ఏంటంటే అది వాళ్ళకు నచ్చింది సుగంధ భరితమైనది జోయా ఎయిర్ ఆయిల్ ఎంత సుగంధం అంటే మీరు రాసుకుంటే అంటే తొంభై తొమ్మిది పర్సెంట్ మంది దీన్ని ఆస్వాదిస్తారు ఎందుకంటే అంత సుగంధమైన స్మెల్తో కూడిన జోయా ఎయిర్ కేర్ ఆయిల్ అద్భుతమైంది కానీ కొంతమంది మార్కెట్లో కొన్ని కొన్ని మంచి ఫ్లేవర్ ఆయిల్స్ చాలా ఉన్నాయి అది పెట్టుకుంటే తలనొప్పి రావడము లేదంటే హెడ్ బాగా ఎక్కువ రావడం ఎక్స్ట్రీమ్ మైగ్రేన్ రావడం ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా చాలా మంది చూస్తున్నారు కదా సో ఇది ఎలా డిఫరెంట్ అంటారు ఇప్పుడు పేరు చెప్పను కానీ ఈ బార్బర్ షాప్లో సెలూన్లో మద్దం చేస్తారు ఒక ఆయలు అది పెట్టంగానే జమ్మని మన తల తిమిరి పోయేసి అది ఒక చల్లగా అయిపోతాం మొదలుపెట్టేది ఆ తర్వాత అదే అలవాటు ఎందుకు అంటే దాంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ అవి మన తల్ల చల్లబడటానికి ఇమీడియట్గా పనిచేస్తుంది అంతే తర్వాత జుట్టు ఊడిపోతుంది ఎందుకు అంటే దాంట్లో ఇంగ్రీడియంట్లు అట్లాంటివి ఇది అట్లా కాదు మా జోయా సేకరాల మీరు మొదటి రోజు వాడి రోజు దీన్ని అనుభవంలోకి వస్తుంది మీకు తల కూడా చల్లబడుద్ది మంచి సువాసన ఉంటుంది తొంభై తొమ్మిది మందికి మా స్మెల్ నచ్చుద్ది ఎందుకంటే దాంట్లో సుగంధ ద్రవ్యాలు కూడా ఉన్నాయి బట్ ఏంటండి మీరు పది పన్నెండు సంవత్సరాల నుండి అస్సలు డిస్కౌంట్ లేకుండా అమ్ముతున్నారు అట్ ద సేమ్ టైం కూడా లేదు ఇప్పుడు కదా అంటే ఇప్పుడు నేను ఒక చిన్న సమస్యని మీ ముందుకు తీసుకొస్తాను మెడికల్ షాప్లో డిస్కౌంట్ ఇవ్వటం ఏంటండి ఇరవై పర్సెంట్ డిస్కౌంట్ ఇరవై ఐదు పర్సెంట్ డిస్కౌంట్స్ ఎందుకు ఎందుకు జరుగుతుంది ఈ విధంగా పదిహేను పర్సెంట్ ఇరవై పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తే మెడిసిన్స్ కొనాలా కానీ ఇస్తున్నారు కదా ఇస్తారు అది మార్కెటింగ్ ఓకే కాబట్టి నా జోయాకి ప్రపంచంలో ఏ ఆయిల్ కాంపిటేటివ్ కాదు ఎందుకు అంటే మా రిజల్ట్ అట్లా ఉన్నాయి మమ్మల్ని నమ్మిన వాళ్ళకి వాళ్ళకి కావాల్సింది దొరికింది మీకు జుట్టు కావాలి మీ జుట్టు బారుగా పెరగాలి ఒత్తుగా పెరగాలి మీ బట్టదల మీద ఎంతమంది ఉన్నారు అలా కోరుకునే వాళ్ళు ఎన్ని ఎన్ని డబ్బులు జుట్టు లేకుండా బట్టదలు ఉండి మగవాళ్ళు అయితే ఆడవాళ్ళకి కూడా చాలా మంది అసలు జుట్టు మెయిన్ గా ఈ పాటలో ఫ్రంట్ ఉండదు అసలా కాబట్టి మేము ఎందుకు డిస్కౌంట్ ఇవ్వాలి మేము మా మాకు అడ్వర్టైజ్మెంట్ కాస్ట్ లేదండి దీనికి నేనే సెలబ్రిటీని నేనే అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటున్నా నేను ఎందుకు డిస్కౌంట్ ఇవ్వటం నీకు మీకు డిస్కౌంట్ ఇచ్చాను వేరే వాళ్ళకి డిస్కౌంట్ ఇవ్వాలి అంటే మీకు మీకు డిస్కౌంట్ ఇచ్చి వేరే వాళ్ళకి నేను డిస్కౌంట్ లేకుండా అమ్ముతాను అమ్ముతూ వలన ఏమవుతుంది నా ఇంటికి వచ్చిన నా ఫ్రెండ్స్ కానీ చుట్టాలు కానీ నన్ను అడిగితే కావాలంటే ఫ్రీగా తీసుకెళ్ళండి లేకపోతే దాని మీద ఉన్న ఎంఆర్పి పే చేయండి ఓకే ఫ్రీగా తీసుకెళ్ళండి కాబట్టి ఎందుకు అమ్ముతున్నావు అంటే నాణ్యమైన ప్రోడక్ట్కి ఎప్పుడు డిస్కౌంట్ ఉండదు ఎందుకు నాణ్యమైన ప్రోడక్ట్ పెట్టినప్పుడే దాన్ని ఒక ధర్మంగా ఒక దాని ఖర్చుని చూసుకుని మనం దాన్ని ఎంత ఎంత ఖర్చు వస్తుంది ఎంత పెట్టి దీన్ని పెట్టాలి అనేది కానీ ప్రపంచంలో మా హెయిర్ ఆయిల్ కాస్ట్లీయే ఎందుకంటే నువ్వు డబ్బులు పెట్టిన దానికి నీకు ఫలితాన్ని ఇస్తుంది కదా ఫలితం లేని కొబ్బరి నూనె హెయిర్ ఆయిల్ కింద హెయిర్ కేర్ ఆయిల్ కింద అమ్మేవాళ్ళు చాలా మంది ఉన్నారు వేస్ట్ ఉపయోగం లేదు వాళ్ళకి తెలుసు అది స్మెల్ పనికి రాదు రెండు రోజులు పెట్టుకుంటారు క్యాష్ ఆన్ డెలివరీ అడుగుతారు క్యాష్ ఆన్ డెలివరీ నేను ఇవ్వను ఎందుకు నా నా ప్రోడక్ట్ నేను నేను ప్రొడక్షన్ చేసిందే నా సప్లై చేయలేకపోతున్నాను కాబట్టి క్యాష్ ఆన్ డెలివరీ బుక్ చేసి వెనక్కి పడడం నా ప్రోడక్ట్ అవమానించడమే కాబట్టి ఎవరైతే నా ప్రోడక్ట్ గురించి తెలుసుకుంటారో అసలు జుట్టు ఎందుకు రాలిపోతుందో తెలుసుకున్న వాళ్ళకి మేము గ్యారంటీగా అమ్ముతాం గ్యారంటీగా పనిచేస్తాం ఓకే ఫస్ట్ మా హెయిర్ ఆయిల్ వాడాలి అంటే మీ మీకు అంటే మీ మీకు జుట్టు రా సమస్య ఉంది అసలు మీరు జుట్టు ఎందుకు పూడుతుంది మీరు తెలుసుకోకుండా ఆయిల్ రాస్తే షాంపూ రాస్తే ఏమి ఉపయోగం అండి కరెక్ట్ కాబట్టి మేము ఎడ్యుకేట్ చేసి అమ్ముతాం ఓకే అంటే ఎడ్యుకేట్ అంటే ఎలా చేస్తారు ఎవరికి తెలియదు ఇప్పుడు ఎందుకు ఉంది అంటే పొల్యూషన్ ఎక్కువైందనో ఫుడ్ సరిగ్గా లేదు డైట్ ప్రాపర్గా మెయింటైన్ చేస్తలేరని అవన్నీ ఉంటాయి కానీ మీరు ఎలా ఎలా మా కాల్ సెంటర్ కానీ మాకు కానీ కాల్ చేసిన వాళ్ళకి వాళ్ళ సమస్యను తెలుసుకుంటాం అంటే మీ వయసు ఎంత మీకు ఎన్నాడు మట్టి జుట్టు ఊడిపోతుంది ఫిమేల్ నాకు ఫోన్ చేసింది మీ వయసు ఎంత మీకు హిమోగ్లోబిన్ ప్రాబ్లం ఉందా థైరాయిడ్ ప్రాబ్లం ఉందా లేకపోతే మీకు ఇంకా ఇంటర్నల్ ఇష్యూస్ ఉన్నాయా మనం కామన్గా అధికంగా మనం యాంటీబయాటిక్ వాడతాం వల్ల కూడా ఆటోమేటిక్గా జుట్టు ఊడిపోతుంది ఇంకొకటి మాంసాహారం ఎక్కువగా వాడతాం కాబట్టి నీకు జుట్టు కావాలంటే మా డైట్ కూడా ఫాలో జోయా జుట్టు రావాలంటే డైట్ కూడా ఫాలో అయితే మీకు మంచి రిజల్ట్ వస్తుంది మరి మీరు ఎందుకని ఈ ప్లాట్ఫామ్స్ ఉంటాయి కదా అమెజాన్ గానీ ఫ్లిప్కార్ట్ గానీ దాంట్లో నుండి ప్రొడక్ట్ ని తీసేసారు ఇప్పుడు కొనుక్కోవాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ గా అదైతే అప్రోచబుల్ ఇప్పుడు ఫ్లిప్కార్ట్ అమెజాన్ లో కొంటారు చాలా మంది కొన్న ఒక ఎడ్యుకేషన్ ఏమి ఉండదు జస్ట్ బుక్ చేస్తారు ఆయిల్ వెళ్తుంది అది ఎట్లా వాడాలో తెలియదు మళ్ళీ కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈ మధ్యకాలంలో చాలామంది బుక్ చేసి క్యాన్సిల్ చేస్తున్నారు అది నాకు నచ్చలేదు నేను ఇది ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ నుంచి నేను ఈ ప్రోడక్ట్ తయారు చేస్తున్నాను లోకల్ బ్రాండ్ లోకల్ ప్రోడక్ట్ కింద దీన్ని ప్రమోట్ చేసి మేక్ ఇన్ ఇండియా అనే ప్లాట్ఫామ్ కింద నేనే నేను సొంతంగా నేను ఎందుకు అంటే నాకు ఫోన్ చేసి ఎవ్వరు నువ్వు మోసం చేసావు మీ కంపెనీ మోసపోయాననే వాళ్ళు లేరు అంత జాగ్రత్తగా వాడటం వలన నేను దీన్ని నమ్మకంగా అమ్ముతున్నాను ఎందుకంటే ఈ జోయా ఎయిర్ రాయల్ అమ్మ లాంటిది నమ్మకమైంది నమ్మదగింది నమ్మకమైంది ఈ జోయా ఎయిర్ కేర్ ఎక్కడ ఉంటుందో అందం ఆనందం ఆరోగ్యం అక్కడే ఉంటుంది ఎందుకు అంటారంటే చక్కగా ఆయిల్ రాసుకుంటారు నిద్రపోయారు పొద్దున్నే ఆనందంగా లేచారు ఆరోగ్యంగా మీ పనులు చేసుకున్నారు మళ్ళీ రాత్రికి ఆయిల్ పెట్టుకున్నారు ఇది జీవితంలో మీకు అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది కాబట్టి మీరు తప్పకుండా వాడండి అద్భుతమైన ప్రోడక్ట్ ఓకే అయితే చాలా మంది నిజం చెప్పాలంటే ఆయిల్ వాడడం తగ్గించారు ఒకవేళ వాడితే హెయిర్ వాష్ చేసి ఒక గంట ముందు పెట్టుకోవడం అంటే నైట్ పెట్టుకొని పడుకొని మార్నింగ్ వాష్ చేయడం ఇలా చేస్తూ ఉంటారు ఒకప్పుడు అయితే వారం పొడుగునా పెట్టుకునేవాళ్ళు అంటే తలస్నానం చేసినా కూడా వెంటనే తడి ఆరిపోయినాక పెట్టుకునేవాళ్ళు ఇప్పుడు అలాంటి వాళ్ళ కోసం ఏం చెప్తారు మరి జోయాస్ ఆయిల్ జోయాస్ హెయిర్ కేర్ ఆయిల్ మీకు నచ్చితే వారాన్ని అన్ని రోజులు పెట్టుకోండి జోయాస్ హెయిర్ కేర్ ఆయిల్ వలన ఎటువంటి ఇబ్బందులు ఉండవు నాకు ఏంటంటే మీరు ఒక ఎనిమిది నుంచి పది గంటలు మీరు పెట్టుకోగలిగితే మంచి ఫలితాలు పొందొచ్చు మీలాంటి ఫలితాలు పొందొచ్చు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అట్లీస్ట్ ఈ వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళకి ఒక సెలబ్రిటీ చెప్తే ఒక ప్రోడక్ట్ మీరు కొనుక్కుంటున్నారు అది నాణ్యమైందా లేకపోతే అది లోతయిందా ఒక నమ్మకమైన కంపెనీ ఈ విధంగా లోకల్ బ్రాండ్స్ని మీరు నమ్మకపోతే తర్వాత మనం అందరం ఒక మల్టీ బ్రా మల్టీనేషనల్ కంపెనీస్కి మనం అమ్ముడుపోవాల్సి వస్తుంది కాబట్టి లోకల్గా తయారయ్యే వస్తువుల్ని నమ్మకమైన వస్తువుల్ని మీరు ఆదరించండి మీరు లోకల్గా మనం బిజినెస్ చేసుకోగలిగితే అందరికీ ఉద్యోగాలు లభిస్తాయి అందరికీ డబ్బులు నేను నేనే కాల్స్కి నేను రెడీగా ఉన్నాను ఎంతమందికి ఫోన్ చేసిన ఇప్పుడు నేను రెండు లక్షల నుంచి రెండు మూడు లక్షల మందికి నేనే మాట్లాడాను పదిహేను సంవత్సరాల్లో నేను ఇంత మటుకు ఏ ఆడపిల్లని పెట్టుకుని వాళ్ళతో కమిట్మెంట్ నేను ఇప్పించలేదు కాబట్టి ఈ రోజు నుంచి నేను కాల్ సెంటర్ ఓపెన్ చేస్తాను తర్వాత మీ హెయిర్ టెస్టింగ్ సెంటర్స్ తొందరలో వస్తాయి కాబట్టి మీరు జుట్టుని అందమైన జుట్టుని మీ అందరికి ఇవ్వాలనేదే నా ధ్యేయం భారతదేశంలో పుట్టిన ప్రతి స్త్రీ అందమైన జుట్టుతో అందంగా కనిపించాలనేదే నా కంపెనీ యొక్క ముఖ్య ఉద్దేశం ఈ జుట్టే ఇది ఇది బంగారం నల్ల బంగారం నల్ల నల్ల బంగారం దీన్ని గౌరవించండి ఈ జుట్టు మీ నెత్తి మీద ఎంత ఉందో మీ ఆరోగ్యం అంత కాబట్టి ఇది మీటర్ ఈ జుట్టు పెంచుకున్నారా కొలమానం అంటారా కొలమానం మీరు జుట్టు మీ తల మీద జుట్టు మొలిసిందా ఓడట్లేదా అంటే మీరు ఆరోగ్యంగా ఉండరు మీరు అందంగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలంటే జోయా అలా ఉన్నాయి దయచేసి ఈ బ్రాండ్ని ఆశీర్వదించండి మీరు పది మీకు నచ్చితే పది మందికి చెప్పండి కాబట్టి నేను అడ్వర్టైజ్మెంట్ రోజు అడ్వర్టైజ్మెంట్ చేయలేము ఎందుకంటే మా కా అడ్వర్టైజ్మెంట్ కాస్ట్ ఎక్కువైతే ప్రోడక్ట్లో నాణ్యత తగ్గుతాయి అనేది నా ఉద్దేశం మల్టీనేషనల్ కంపెనీస్ అడ్వర్టైజ్మెంట్ పెడతాయి

ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్ గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్